నమస్తే, welcome to T V triple nine news. Telangana సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థి, మునుగోడు నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి, Choutuppal court bar association library కార్యదర్శి, హైకోర్టు ప్రముఖ న్యాయవాది నర్రి స్వామి కుర్మా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలందరూ అనేక చట్టాల మీద ఆర్టీఐ చట్టాన్ని ఉపయోగించి సమాచారాన్ని సేకరించి గ్రామీణ స్థాయిలో పేద ప్రజలకు ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ నిధులు అందే విధంగా కృషి చేయాలన్నారు.
సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు నర్రి స్వామి కుర్మ గారు, high court advocate, contested Munugode M L A, contested Bhuvanagiri parliament M L A, M P గారు ఈరోజు ఈ తెలంగాణ సామాజిక చైతన్య వేదిక యొక్క ఎన్జిఓ కార్యక్రమం మన మన్నెగూడ గ్రామంలో ఒక ప్రజలను చైతన్య చైతన్యపరచడానికి, ఒక హైకోర్టు అడ్వకేట్గా చట్టాలని సామాన్య ప్రజలకు అర్థం చేయించడానికి మన దగ్గరికి రావడం జరిగింది. వారికి మా యొక్క మన్నెగూడ తరఫున స్వాగతం తెలుపుతా ఉన్నాం. సో ఇటువంటి చట్టాలు, ఈ యొక్క సామాజిక చైతన్యం, సామాజిక కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటా ఉన్నారు. సో అదేవిధంగా ఈరోజు మన గ్రామానికి కూడా రావడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్నగారిని రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర కోఆర్డినేటర్గా ఈ యొక్క మన్నెగూడెం గ్రామానికి చెందినటువంటి రంగారెడ్డి జిల్లా నివాసులైన పట్నం రమేష్ కుర్మని రాష్ట్ర కోఆర్డినేటర్గా నియమించడం చాలా సంతోషకరం. మా యొక్క తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నుంచి అనేక సంవత్సరాలుగా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు, అనేకమైనటువంటి ప్రజలను చైతన్యం చేసేటువంటి కార్యక్రమాలు, అనేకమైనటువంటి చట్టాలమైన అవగాహన సదస్సులు, అదేవిధంగా రక్తదాన శిబిరాలు, అదేవిధంగా ఉచిత వైద్య శిబిరాలు అనేకమైనటువంటి నిర్వహిస్తూ గ్రామీణ స్థాయిలో న్యాయాన్ని ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి ఆర్టీఐ యాక్ట్ కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క అనేకమైనటువంటి సెక్షన్ల మీద అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తున్నారు. ఇవన్నిటికీ ఆకర్షితులైనటువంటి మన రమేష్ గారు తెలంగాణ సామాజిక చైతన్య వేదికలో పనిచేస్తామని చెప్పి ఉత్సాహంతో మమ్మల్ని కలిసి ఇందులో జాయిన్ అయిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారికి రాష్ట్ర కోఆర్డినేటర్గా బాధ్యతలు కూడా అప్పచెప్తున్నాం. వారు కూడా అనేక సంవత్సరాలుగా ఈ కేవైసీ, అదేవిధంగా ఎన్ మనకు నేషనల్ అదే నెహ్రూ యువ కేంద్రంలో ఒక కోఆర్డినేటర్గా పనిచేస్తూ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా నిర్వహించాలని మా యొక్క సేవా సంస్థ నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి పూనుకున్నారు. కాబట్టి వారి యొక్క సేవలను గుర్తించి ఈ రోజు రాష్ట్ర కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర కార్యకర్తలందరూ కూడా ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకుని వారిని నిర్వహించినటువంటి బాధ్యతల్లో వారు చెప్పినటువంటి సూచనలు పాటిస్తూ మీ సలహాలు సూచనలు ఇస్తూ అందరూ కూడా కోఆర్డినేషన్గా పోయి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆర్టీఐ యాక్ట్ని, అదేవిధంగా అనేకమైనటువంటి చట్టాలని ప్రతి గురువారం మనం మన యొక్క అనేక మీడియా మన దగ్గరకు వచ్చి మీడియాని తీసుకుంటూ ఉన్నాయి. వాటన్ని కూడా తీసుకొని ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్ళి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలని ప్రజల్లో తెలియజేస్తూ అదేవిధంగా ఆర్టీఐ యాక్ట్ను ఉపయోగించుకొని వారి యొక్క నిధులని ఏ విధంగా సక్రమంగా ఉపయోగిస్తున్నారో తెలుసుకొని ప్రజలందరికీ కూడా దగ్గర చేయాలని మన సంస్థని కోరుకుంటూ ఈ యొక్క బాధ్యతగా నూతనంగా బాధ్యత తీసుకున్నటువంటి మన యొక్క పట్నం రమేష్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.